అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి మీరందరూ? ఈరోజు మనము మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ఐదవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు కొన్ని విషయములను మనం చదువుకొని ధ్యానిద్దాము. మనము దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కొండ మీద ప్రసంగంలో ఆయన ఏవైతే బోధించారో ఆ విషయాలను మనం ధ్యానిస్తూ వచ్చాము. ఐదవ అధ్యాయం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆరవ అధ్యాయంలో ఐదవ వచనంను చదువుతున్నాను. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనపడవలనని సమాజ మందిరంలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాటలాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియును. కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఈ వచనముల ద్వారా మనము చక్కగా అర్థం చేసుకోవచ్చు అన్నమాట. మనము ప్రార్థన ఏ విధంగా చేయాలి అని యేసుక్రీస్తు ప్రభు వారు నేర్పిస్తున్నారనమాట. ఏం చేయాలి అని అంటే మొదటిగా ఐదో వచనంలో మీరు వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు అని చెప్తున్నారు. అదొక హెచ్చరిక. అంటే వేషధారులు ఏ విధంగా ప్రార్థన చేస్తారు? అందరూ చూడాలి నన్ను, అందరూ నేను ప్రార్థన చేస్తున్నాను అని అని చెప్పేసి వారందరూ నా గురించి చెప్పుకోవాలి అన్న రీతిగా అందరికీ కనపడేటట్లుగా సమాజ మందిరాలలో ప్రార్థన చేస్తారు. లేకపోతే వీధుల మూలలలో నిల్చుండి అక్కడ నుంచున్నప్పుడు అందరూ చూస్తారు కదా, అక్కడ నుంచుండి ప్రార్థన చేస్తారు. ఇలా వారికి ఇష్టం అన్నమాట. ఏ విధంగా ఎదుటివారు మనుషులు నన్ను గొప్పగా అనుకోవాలి, నేను ప్రార్థన చేస్తున్నాను అని వారు చూడాలి అన్న రీతిగా వారికి ఇష్టమై ఉండి ఆ విధంగా వారు ప్రార్థన చేస్తారు. అయితే వారు తమ ఫలాన్ని పొంది ఉన్నారు అనని మీతో చెప్తున్నాను అని చెప్తున్నారు. అయితే మనం నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి అని నేర్పిస్తున్నారు అంటే, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి, మనము ఎవ్వరికి కనిపించకుండా యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే చూసే రీతిగా మనం ప్రార్థించాలన్నమాట. గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. ఎవరికి ప్రార్థన చేయాలి? మన తండ్రికి ప్రార్థన చేయాలి. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి అంటే ఎవ్వరు చూడట్లేదు అని చెప్పేసి అనుకుంటాం కదా, కానీ నీ తండ్రి చూస్తున్నాడు అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నారు. నీ తండ్రి అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు, యెహోవా దేవుడుగా ఉన్నటువంటి వారు, ఆయన చూస్తున్నాడు అనమాట. కాబట్టి రహస్యమందే చూస్తే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. నేను ఒక్కదాన్నే తలుపు వేసుకొని నేను ప్రార్థన చేస్తున్నాను కదా, నా ప్రార్థన ఎవరు వింటున్నారు అని చెప్పేసి అనుకోకుండా ఆయన వింటున్నాడంట. ఆయన విని ఆ ప్రార్థనకి కూడా మనకి ప్రతిఫలం ఇస్తున్నాడు అని చెప్తున్నాడు. కాబట్టి మన ప్రార్థన ఏ విధంగా ఉండాలి? ఎవ్వరికి కనిపించకుండా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని మన ప్రభువుకు మాత్రమే తెలిసే రకంగా మనం ప్రార్థించే వారంగా ఉండాలి. అప్పుడు మనకి ప్రతిఫలం వస్తుంది. అంతేకాని మనం మందిరంలోనికి వెళ్ళి అందరూ చూస్తున్నారని అక్కడ మనం ప్రార్థించే వారంగా ఉండడము, అక్కడ ప్రార్థన చేయొచ్చు, కానీ మన వ్యక్తిగత ప్రార్థన అన్నది ముఖ్యము అన్నది ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. అక్కడ నువ్వు ప్రార్థన చేసినా కూడా నీకు ప్రతిఫలం వస్తుంది. కానీ నువ్వు ఎప్పుడైతే వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు ఒంటరిగా ఉండి ఎవరు చూడకుండా రహస్యంగా నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆ ప్రార్థనకి దేవుడు నీకు ప్రతిఫలంను ఇస్తాడు. మరియు మీరు ప్రార్థన చేసేటప్పుడు అన్యజనుల వలె, అంటే ఎక్కువగా మాట్లాడితే ఆ ప్రార్థన దేవుడు వింటాడు, విస్తరించి మాట్లాడడం వల్ల నా ప్రార్థన ఆయన ఆలకిస్తాడు అనని మీరు అనుకోవద్దు. ఎందుకు అనంటే మీకు ఏం అవసరం ఉందో మన తండ్రికి తెలుసు. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు ఈ విధంగా ప్రార్థన చేయండి అని నేర్పిస్తున్నాడు. ఏమని? పరలోకమందున్న మా తండ్రి. మన తండ్రి ఎక్కడున్నాడు? పరలోకమందు ఉన్నాడు. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లుగా భూమి యందును నెరవేరునుగాక. అంటే నా జీవితంలో కూడా నీ చిత్తమే నెరవేర్చబడాలి అని చెప్పేసి ఆయన్ని మనం వేడుకుంటున్నాము. నీ నామం పరిశుద్ధపరచబడునుగాక అంటే ఇక్కడ మనము దేవుణ్ణి స్తుతించాలి మొట్టమొదటిగా. నీ రాజ్యము ఈ మా ఇంట్లోనికి వచ్చునుగాక. దేవుని రాజ్యం మన ఇంట్లోనికి వచ్చినప్పుడు మనకి శాంతి, సమాధానము, సంతోషము నిండిపోతుంది. మనలో ఆ సంతోషం లేదు, ఆ శాంతి లేదు, అలజడిగా ఉంది, కొట్లాటలుగా ఉన్నాయి, గందరగోళంగా ఉంది, ఆ విధంగా ఉంది అని అంటే దేవుని రాజ్యం అన్నది మన గృహంలో కానీ మన సమాజంలో కానీ లేదు అని అర్థము. కాబట్టి ఆ సంతోష సమాధానములు మనలోకి రావాలి అంటే ఆయన్ని మనము వేడుకోవాలి. ఏమని? నీ రాజ్యము మా ఇంటిలోనికి రావాలి, నీ రాజ్యము నా హృదయంలోనికి రావాలి. అప్పుడు మనం సంతోష సమాధానములతో శాంతితో నింపగలుగుతాం. అలానే నీ చిత్తము, దేవుని చిత్తము పరలోకంలో ఏ విధంగా అయితే నెరవేర్చబడుతుందో భూమి మీద కూడా నా కుటుంబంలో కూడా నీ చిత్తమే నెరవేర్చబడాలి. అంతేకాని నా సొంత తలంపులు, నా సొంత ఆలోచనలు నెరవేర్చబడకూడదు. ఎందుకంటే మన తలంపులు, మన ఆలోచనలు అన్నవి స్వార్థంతో కూడినట్లుగా ఉంటాయి. అది మనకి ఒకవేళ అవసరం ఉండొచ్చు, లేకపోతే అనవసరమైనది మనము కోరుకోవచ్చు. కానీ దేవుని చిత్తం ఎప్పుడైతే మన జీవితాలలోకి వెళ్తుందో అప్పుడు అది దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటుందన్నమాట. కాబట్టి మన హృదయంలో కానీ మన ఇంటిలో కానీ ఆయన రాజ్యం అన్నది ఉండాలి. అలానే ఆయన చిత్తము కూడా, దేవుని చిత్తము కూడా మన ఇంటిలో నెరవేరాలి. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము, మాకు ఆహారం నేడు మాకు దయచేయి అని చెప్పేసి ప్రార్థిస్తున్నారు. అలానే మన జీవాహారము ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే కదా, నేనే మీకు జీవాహారమును అని చెప్పారు. మన ఆత్మీయ ఆహారం, శరీరానికి ఏ విధంగా ఆహారం అయితే అవసరమో ఆ ప్రకారంగానే మన ఆత్మకి కూడా దేవుని వాక్యము, దేవుడు వాక్యం అనే ఆహారం అవసరం అన్నమాట. కాబట్టి ఆ అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారము, ఒకవేళ మమ్మల్ని ఎవరైనా బాధ పెట్టి ఉంటే, ఒకవేళ మాకు ఎవరైనా అప్పు ఇవ్వవలసిన వారు ఉంటే అటువంటి వారిని మేము క్షమించిన ప్రకారంగా మా రుణాలను కూడా, మా తప్పులు కూడా, మా దిద్దు మా తప్పులను కూడా మీరు క్షమించండి అని చెప్పేసి మనము దేవుడికి ప్రార్థన చేస్తున్నాం. అలానే మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము. సాతాను చెరలో మేము పడిపోకూడదు, సాతాను ఉరిలో మేము ఉండిపోకూడదు అని అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఆ విధంగా కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకు అని అంటే సాతాను ఎల్లప్పుడూ మనల్ని ఆయన తన వలలో వేసుకోవటానికి చూస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఆ శా సాతాను శోధనలో కూడా మనం పడిపోకూడదు అనని మనము దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేసేవారంగా ఉండాలి. కాబట్టి దేవుని చిత్తం మన జీవితంలో నెరవేర్చబడాలి, ఆయన రాజ్యం మన కుటుంబంలో ఉండాలి, ఆయన నామము పరిశుద్ధపరచబడే విధంగా మనం ప్రార్థించాలి.
అలానే అనుదిన ఆహారం అంటే మన జీవితానికి, మన ఆత్మీయ జీవితానికి కావాల్సిన దేవుని వాక్యము అనే జీవాహారము మనకి ప్రతిరోజు కావాలి. అలానే మనం ఎవరైతే మనకి రుణ మన రుణస్తులను మనం ఏ విధంగా అయితే క్షమించామో మన రుణాలు కూడా క్షమించు, మా రుణములు కూడా క్షమించు దేవా అని మనం ప్రతిరోజు ప్రార్థించే వారంగా ఉండాలి. అలానే సాతాను శోధనలో మేము పడిపోకుండా దాని నుంచి తప్పించబడాలి అని చెప్పేసి మనము ప్రార్థించాలన్నమాట. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. అంతే కదా, మనం ఎప్పుడైతే ఎదుటివారు మనకి ఒకవేళ నష్టం చేసినా, మనకి వేళ బాధ పెట్టినా మనం వారిని క్షమించాలి అని చెప్పేసి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు నేర్పిస్తున్నారు. అప్పుడు వారిని మనం క్షమించడం ద్వారా మన పరలోకపు తండ్రి కూడా మనం ఒకవేళ అపరాధములు చేసినా, మనం ఒకవేళ ఏమన్నా తప్పులు చేసినా ఆయన మనల్ని క్షమిస్తాడు. మనం ఎదుటి వారిని క్షమించకుండా మన కళ్ళ ముందు ఉన్న వారిని మనం క్షమించకపోతే ఆయన మనల్ని ఏ విధంగా క్షమిస్తాడు? కాబట్టి మనము ఎదుటి వారిని, మన అపరాధులను మనము క్షమించాలి అని ఇక్కడ నేర్పిస్తున్నారు. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల, ఒకవేళ మీరు గనక వారు తప్పు చేసినప్పుడు లేకపోతే వారి అపరాధములు క్షమించకుండా మీరు ఉంటే మీ తండ్రి మీ అపరాధములను క్షమింపడు. మన అపరాధములు కూడా అంటే మన తప్పులు కూడా మనకి క్షమాపణకి రావు. మన తప్పులు ఇంకా మనలోనే ఉండిపోతాయి, అందులో క్షమాపణ దొరకదు. కాబట్టి మనం ఎప్పుడైతే అంటే మనకి ఎవ్వరు శత్రువులు అన్నవారు ఉండకూడదు అన్నది ఇక్కడ నేర్పిస్తున్నాడు అనమాట. ఒకవేళ ఎదుటివారు మనల్ని శత్రువులుగా అనుకోవచ్చు, కానీ మనము మాత్రం వారికి ప్రేమను మాత్రమే ప్రకటించాలి, ప్రేమను మాత్రమే చూపించాలి, కానీ శత్రుత్వాన్ని చూపించకూడదు. వాళ్ళు ఎటువంటి క్రూరమైన కఠినాత్ములు అయినప్పటికీ మనం దేవుని ప్రేమనే వారికి చూపించాలి. అప్పుడు మన తప్పులు ఏమైనా ఉన్నా, దే మన అపరాధములు ఏమైనా ఉన్నా కూడా దేవుడు క్షమించేవాడుగా ఉంటాడనమాట. ఈ విధంగా మన ప్రార్థన అన్నది ఉండాలి అన్న అని మనకి ఇక్కడ ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు నేర్పిస్తున్నారు. కాబట్టి మనందరం ఈ విధంగా అలవాటు చేసుకొని ఆ ప్రకారంగా మనందరం ముందుకు సాగాలి అని చెప్పేసి కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ప్రైజ్ the lord. Amen.